Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు ఈ వీడియోలో mutton liver ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనం goat liver తినడం వల్ల మన శరీరంలో బ్లడ్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మన రెడ్ బ్లడ్ సెల్స్ కూడా పెరుగుతాయి, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఈ గోట్ లివర్లో విటమిన్ B6 and B12 అధికంగా ఉంటుంది. దీనివల్ల స్కిన్ కూడా హెల్తీగా మారుతుంది. ఈ హెల్దీ liver ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 250 గ్రామ్స్ వరకు గోట్ లివర్ని ఇలా బాగా వాష్ చేసి తీసుకున్నాను. ఈ ఫ్రై కోసం ఇప్పుడు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోండి. ఇందులోనే 2 ఇంచుల దాకా దాల్చిన చెక్కని, 3 లవంగాలు, ఒక యాలక్కాయ, అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా సోంపును వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోనికి తీసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని ఒక బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే 2 పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు కలర్ మారుతున్నప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొంచెం కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని, అర టీ స్పూన్ దాకా పసుపుని, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి లివర్ని వేసుకోవాలి. లివర్ని వేసుకొని ఆయిల్లో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 150 ml వరకు వాటర్ని వేసుకోండి. ఇదంతా ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. 4-5 నిమిషాల తర్వాత చూడండి, నీరంతా ఎగిరిపోయి కొంచెం దగ్గరగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీరను వేసుకుందాము. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. 2 నిమిషాల తర్వాత చూడండి, కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఒక ముక్కని గుచ్చి చూస్తే చూడండి, సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు ఈ కర్రీని సర్వ్ చేసుకోవడమే. ఈ లివర్లో మినరల్స్, ప్రోటీన్, ఐరన్, కాల్షియం ఇలా మన శరీరానికి ఎంతో అవసరమైన న్యూట్రియంట్స్ని ఇస్తాయన్నమాట. బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నవారు ఈ లివర్ని ఒకసారి ట్రై చేసి తిని చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.